యాడదొరికిన సంతరా ఇది! ముసలినక్క కథతో ఫేమస్ అయిన యాంకర్ శ్యామలకి వైసీపీ ప్రమోషన్ ఇచ్చింది. ఏకంగా అధికార ప్రతినిధిగా చేసింది. ఇలా పదవి వచ్చిందో లేదో ఓ వీడియో రిలీజ్ చేసిన యాంకర్ అమ్మ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆ కామెంట్లపై సెటైర్లు మామూలుగా పెరగటం లేదు. ఇలాంటి వారంతా మీకు ఎక్కడ దొరుకుతారా బాబు అనుకొని వైసీపీ కార్యకర్తలే తలలు పట్టుకుంటున్నారు. ప్రత్యర్థులను విమర్శించటం వేరు, తమ పార్టీ చేసుకుంటున్న మంచిని చెప్పుకోవటం వేరు. విమర్శలు చేసేటప్పుడు రుజువు ఉన్నా లేకున్నా నడిచిపోతుంది. కానీ మంచి గురించి చెప్పేటప్పుడు మాత్రం పది పైసలైనా రుజువులు చూపించాలి. ఈ లాజిక్ మిస్ అయిన శ్యామల తప్పులో కాలేశారు. జగన్ను పొగిడే క్రమంలో చెయ్యని మంచిని కూడా ఆయనకి ఆపాదించేసి అబాసుపాలైపోయారు. విజయవాడ వరదల్లో జగన్మోహన్ రెడ్డి ప్రజలకి భారీగా సహాయం చేశారు అని చెప్పుకొచ్చారు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల. అయితే ఎక్కడిచ్చారు, ఎవరికిచ్చారు అనేది ఆ జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. ప్రకటన మాత్రం పతాక శీర్షికల్లో వచ్చిన సాయం ఎవరికి అందిందో మాత్రం జిల్లా పేజీల్లో కూడా రాయలేదు. ఏదో ఒకటి రెండు ఇళ్లకు పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అక్కడ పడేసి వెళ్ళిపోయి సాయం చేశామని చెప్పుకుంటే కుదరదు అని నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక్కడ ఆగిపోని శ్యామల మొన్నీ మధ్య అనకాపల్లిలోని సెజ్లో జరిగిన ప్రమాద బాధితులను కూడా చాలా ఉదారంగా ఆదుకున్నారు అని డబ్బా కొట్టారు. అయితే ఎవరికి ఎంత ఇచ్చారు? కనీసం వాళ్ళ అధికారిక పత్రికలోనైనా వచ్చిందా అంటే అది లేదు. చనిపోయిన వారి కుటుంబాలనే కాకుండా గాయపడిన వారిని కూడా జగన్ ఆదుకున్నారు అని చెప్పి శ్యామల అధికారి ప్రతినిధిగా తొలి వీడియోలోనే బోల్తా పడ్డారు. శ్యామల వీడియో రిలీజ్ చేసేస్తే ఈ స్థాయిలో వైరల్ అవుతున్నారు అంటే అధికార ప్రతినిధిగా ప్రెస్ మీట్ పెడితే పరిస్థితి ఏంటి అనే సెటర్లు సొంత పార్టీ వాళ్లే వేస్తున్నారు. సగం సగం నాలెడ్జ్ వాళ్ళు రికమెండేషన్ క్యాండిడేట్స్ను తీసుకువచ్చి పార్టీ ఇమేజ్ని మరింత పలచన చేస్తున్నారు అనే విమర్శలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో నోటుకి ఎంత వస్తే అంత మాట్లాడిన శ్యామల ఫలితాలు వచ్చిన తర్వాత ప్లేటు ఫిరాయించేశారు. అప్పటి వరకు మాట్లాడిన మాటలకు ఎలాంటి రిగ్రెట్ చూపించలేదు. అయితే రాజకీయాలకి తనకి ఎలాంటి సంబంధము లేదని ప్రకటించేసి తాను న్యూట్రల్ పర్సన్ అన్నట్టు కలరింగ్ ఇచ్చారు. జగన్ వైసీపీపై ఉన్న అభిమానాన్ని కొన్ని రోజులు లాకర్లో పడేశారు. అయితే ఇప్పుడు పార్టీ అధికార ప్రతినిధి పోస్ట్ వచ్చేసరికి ఎక్కడో దాచిపెట్టిన అభిమానాన్ని మళ్లీ మెడలో వేసుకొని ప్రత్యర్థులపై విమర్శలు ఎక్కుపెట్టి బొక్కబోర్లా పడ్డారు. రాజకీయాల్లో పరిధి దాటి విమర్శలు చేయటంతో అటు సినిమా ఇండస్ట్రీ కూడా శ్యామలపై గుర్రుగా ఉంది. అక్కడ కూడా ఆఫర్లు దాదాపుగా లేవు. దీంతో శ్యామల రెండింటికి చెడ్డరేవడిలా మారటమే కాకుండా పార్టీని కూడా ఇరకాటంలో పెట్టిస్తున్నారు అని వైసీపీ నేతలు మండిపడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.